వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంపెనీ కావాలండి చెప్పండి తినేస్తాను నో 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 ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు లెగ్ పీస్ అని తినేస్తున్నారు నాకు ఎంత ఇష్టం ఒకటే ఉంచండి రా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది గేసి గారిని మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేయమంటారా అస్సలు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రేమ ఐ రియల్లీ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఏ రోజు చెప్పింది పూర్తిగా ఎనవే ఇలా ఎనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అబ్బాయి అమ్మాయి పెళ్లి కలిసి కాపురం చేస్తున్న నాన్ వేస్ తిన్నంటావా ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే ఫోన్ బతుకు చాలా అందరీ ట్రైన్ అర్ధ గంట వరకు గీన్నే ఉంటది దిగ్జి చూడాలి మస్తుంటది ప్లేస్

ఇది టీయా ఏదో కాపీ ఇచ్చావా సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతుంది తెలుస్తుంది అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవ్వదు తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఆ చూపేంట్రా అడుచూడు వాళ్ళ మాటలకి వెళ్ళండి నేను కూడా నా జీవిత భాగస్వామిని తెలుగునే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పింది చెప్పినట్టే జరిగిపోతుంది జరుగుతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలి బతకాల్సి వస్తుందా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి గొప్ప సిద్ధాంతి ఇది గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి మాత్రమే మాత్రం అనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ అమ్మాయి అడిగింది నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట గురుజీ ఎంత ఉంది మాట ఎలాగుంటా నీకేందు మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అదే నాకు అమ్మాయి భార్య తనేది జోడేక్స్ అయిన అంటుంది ఏంటి గురుజీ అది జోడేక్స్ అంటే రాజపాల అదా గురుజీ ఇంతకే అమ్మాయి రాసే స్కార్పియో అని ఏదో కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా కులిసి మా చీర నాలో మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారేంటి అయితే నువ్వు ఏరియల్ రా ఏరియల్ వాషింగ్ పౌడర్ పిలిచి మరి అయితే మధ్యకి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత అంత గా ఉంటది అయ్యో థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీయే గురుజీ ఏరా నాకు ఆవిడ కూడా ఫ్రీయే అదేలాగరా శలమా బుజ్జిగా శ్రావణి గారు మీ జాతకం అద్భుతం అంట మీరు వృషికారకు ఒక మేషం తోడైతే మీ జీవితం بےవచ్చమని చావ్దగర్ చెప్పేశారు నిజం కన్నా ఆ నీది నా ఏదైతే మీకు ఎందుకు లేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాసి నీకెలా తెలుసురా కొన్ని జాతకాలు రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పేవచ్చు ఏడిసవలే గానీ তো మనకేందక మనం బయ పరిగందం పదండి పదండి రస్ట్ రిలాక్స్ ఆల్ యు వాంట్ స్లీప్ నో Konzep వచ్చేయండి ను బాగాకే ను వల్రా బాగాకే

ఆ శ్రావణి గారు అంటే హ్యాపీ అండి అంటే టెన్షన్ లో ఉండి ఒకరిని మాట్లాడుకుని ఇంకొకటి మాట్లాడేస్తాను ఆ మాట కొంచెం అటు ఇటు అయినా మీ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది రుచికం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు రుచికానికి మేషం తోడైతే లైఫ్ అంతా భేమ వచ్చవని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబచ్చా అని ఇదిగో మామూలుగా తెగ మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ వేసోకి నా కూతురు కావు అది కాదండి ఏది సార్ రా కాదు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటాడు తప్పేమో సార్ నచ్చింది కాబట్టి అన్నాను ప్రసాద్ రావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరైనా చెప్పండి ఏంట్రా చెప్పేది అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాది తప్పు డోంట్ లీవ్ దిస్ వెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరి ఎందుకమ్మా వీడంత చూడటానికి రే నీ ఫేస్ కు ఇంట్లో పని చేయడానికి కూడా పనికిరావు ఎవరు పెళ్లి చేసుకుంటావు గజలా గారు ఇది మా సమస్య దయచేసి మధ్యలోకి రాకండి ఏంటి మా సమస్య అంటావు నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందా ఉంటావా బుద్ధుందా నీకు ரெண்டே <laughs> <suss inspired by manufacturing> <Rachans leading>